హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీకు ఒక చిన్న విషయం చెప్తామని అయితే నేను ముందుకు వచ్చాను. నేను ఇప్పుడు డైట్ చేస్తున్నా కదా, మీ అందరికి కూడా తెలుసు. నేను ఎంత తగ్గాను ఏంటి అన్నది నేను నిన్న లైవ్ పెట్టినప్పుడు కూడా చాలామంది అడిగారు. నేను ఎంత తగ్గాను ఏంటి అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను ఫస్ట్లో అయితే నేను ఇక్కడ పిక్కేస్తాను చూడండి, నేను ఎంత వెయిట్ ఉన్నాను అన్నది మీకు చూపిస్తాను. నేను ఎంత వెయిట్ తగ్గాను అన్నది కూడా చూ చూపిస్తానండి. నేను ఫస్ట్ అయితే నైంటీ ఎయిట్ పాయింట్ థర్టీ అట్లా ఉండేదాన్ని. ఇప్పుడు వచ్చి ఎయిటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ అట్లా, ఎయిటీ ఎయిట్ ఎయిటీ ఎయిట్కి అట్లా వచ్చానండి. ఆల్మోస్ట్ నేను దగ్గర లెవెన్ కేజెస్ వరకు తగ్గాను. నేను అంటే మీకు ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి. ప్రమోషన్ వీడియో అయితే కనుక నేను డైలీ నేను చేసే వీడియోస్లో చెప్పేదాన్ని. మీరు అనుకుంటారేమో ప్రమోషన్ వీడియో అని, అట్లా ఏం కాదు. ఎందుకంటే నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా సబ్స్క్రైబర్స్ ఒకసారి నన్ను చూడండి, ఇదిగోండి. నేను ఫస్ట్లో ఎట్లా ఉండేదాన్ని, నేను వీడియోస్ చేసేటప్పుడు కూడా ఇదంతా కనపడి అంటే హెవీగా ఈ చేతులు, నా ఫేస్ అంతా హెవీగా ఉండేయండి. ఇప్పుడు నేను ఎంత వెయిట్ లాస్ అయ్యానో చూడండి, లెవెన్ కేజెస్ అంటే నన్ను నేను నమ్మలేకపోయేంతగా నేను వెయిట్ లాస్ అనేది అయ్యాను. అని అంటే నా వర్క్ నేను చేసుకుంటూనే వెయిట్ లాస్ అనేది జరిగిందనమాట. ఇప్పుడు నాకు ఎంత నేను హెల్తీగా ఉన్నానంటే, నేను ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అనేది నేను ఇప్పుడు చెప్తాను. నేను ఎంత హెల్తీగా ఉన్నానంటే ఫస్ట్ నాకు చాలా ఇబ్బందిగా ఉండేదండి. అంటే నాకు గురక ప్రాబ్లం ఉందని చెప్పా కదా మీకు, గురక వచ్చేది. అట్లాగే నాకు బాగా ఆయాసం. నేను ఎప్పుడైనా నేను వీడియో తీసేటప్పుడు మీరు ఇంతకుముందు వీడియోస్ గమనించారో లేదో, నా ఊపిరి నేను ఆయాసపడుతూ రొప్పుతూ ఉంటే నాకు అందులో వినపడేది. అది కవర్ చేయడానికి ఎంత ఇదయ్యేవాళ్ళము. అలాంటిది ఇప్పుడు నాకు ఎంత రిలీఫ్గా ఉందంటే నాకు ఇప్పుడు ఆయాసం అనేదే లేదు, గురక అనేదే రావట్లేదు. మెయిన్గా నా ప్రాబ్లం ఏంటంటే నాకు బాగా గ్యాస్ ప్రాబ్లం ఉండేదండి. అంటే నాకు డెలివరీ అయిన కాడి నుంచి గ్యాస్ ప్రాబ్లం అనేది వచ్చేసింది. డెలివరీ అయ్యి కూడా నేను పదిహేడు సంవత్సరాలు, ఇప్పుడు లోడీకి సిక్స్టీన్ ఇయర్స్, నాకు పదిహేడు ఏళ్ళ నుంచి గ్యాస్ డెలివరీ అయ్యా కదండి, పదహారేళ్ల నుంచి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉంది. నేను ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ఏవో ఒక మందులు ఇస్తున్నారు, ఇంకా తాత్కాలికంగా మందులు వేసుకుంటూ నాకు అట్లా కంట్రోల్ అయ్యేది. కానీ నిజంగా నేను నమ్మలేని విషయం, నా వెయిట్ తగ్గినా తగ్గకపోయినా, అసలు తగ్గకపోయినా కూడా పర్వాలేదు, కానీ నాకు ఆ గ్యాస్ ప్రాబ్లం అనేది చాలా కంట్రోల్, చాలా ఏంటండి నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయిపోయింది నాకు. అందుకు నేను చాలా హ్యాపీ. నేను ఎంత బాగా ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను ఇదే శారీ కట్టుకొని ఇప్పుడు బాపట్ల చీరాల వీడియోస్ ఇవన్నీ ఉన్నాయి, మీరు చూడొచ్చు. అందులో అప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎంత హెల్తీగా ఉన్నాను. నాకు అన్నీ టోటల్ రివర్స్ అయిపోయినాయండి. గురక లేదు, గ్యాస్ ప్రాబ్లం అసలు లేనే లేదు. అలాంటి ఇంకా నాకు ఇంకా అంటే థైరాయిడ్ ఏం లేవులే, కానీ నేను ఈ మోకాళ్ళ నొప్పులు ఉండేవి, నేను కూర్చుంటే లేగలేకపోయేదాన్ని. నా వర్క్ని బట్టి టెన్షన్ వచ్చేసేది. నాకు అసలు బాగా స్ట్రెస్ ఎక్కువ బాగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. నాకు అసలు ఏ అలసట ఉండేది. నాకు ఇప్పుడు అసలు అలాంటివి ఏమీ లేదండి. చాలా ఈజీగా నా పని నేను చేసుకోగలుగుతున్నా, చాలా హ్యాపీగా ఉన్నా. నేను పదకొండు కేజీలు తగ్గానని కాదు, కానీ నా ఒంట్లో ఉండే ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నేను రివర్స్ చేయగలిగా, అది నాకు చాలు. అయినా కానీ నాకు అవి రివర్స్ అయినా నేను లెవెన్ కేజెస్ వెయిట్ తగ్గా. నేను ఇంకా తగ్గుతా, ఇంకా నేను డైట్ చేస్తా. ఇప్పటికొచ్చి నేను దగ్గర దగ్గర ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్ దగ్గర నైంటీ అంటే త్రీ మంత్స్ అయితే అయిందండి. త్రీ మంత్స్లో లెవెన్ కేజెస్ అంటే ఇప్పుడు నేను నేను చేసుకున్న పనికి నా టెన్షన్కే లెవెన్ కేజెస్ తగ్గడం చాలా ఎక్కువ. చూడొచ్చు, ఈ చేతులు అయితే ఎంత ఇంతలా ఉండేవి. మా వాళ్ళందరూ కూడా అంటున్నారు నువ్వు చాలా తగ్గావు చాలా తగ్గావు నీకు తెలియట్లేదా అని చెప్పి. ఇప్పుడు మీరు కూడా నేను ఎందుకు ఈ విషయాన్ని తీసుకొచ్చానంటే, నేను చెప్పా కదండి మనం ఎవరిని ప్రమోట్ చేయట్లేదు, దేనికి కాదు. ఇప్పుడు నేను మీకు నేను ఎంత తగ్గానో పిక్ కూడా పెడతాను మీకు. అయితే నేను ఎందుకు తీసుకొచ్చాను ఈ విషయాన్ని అంటే, ఇప్పుడు నేను జాయిన్ అయ్యా కదండి, వాళ్ళ దగ్గరే ఆఫర్ నడుస్తుందంట. మామూలుగా ఇప్పుడు మాకు గ్రూ డైలీ గ్రూప్ ఉంటుంది కదండి, ఆ గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటారు. ఎయిటీన్త్ వరకు ఈ త్రీ డేస్ ఆఫర్ నడుస్తుందంట. అంటే మనం పే చేసే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందంటండి. మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. డిస్కౌంట్ కోసం కాదు కానీ చాలా హెల్దీగా అయిపోతారు. మీరు ముందు చెప్తున్నా, ఒక టెన్ డేస్కే మీకు చాలా అంటే చాలా తేడా తెలిసిద్ది. ఇప్పుడు నేను ఏదైతే గ్రూప్లో ఉన్నానన్నానో ఆ గ్రూప్లో అందరూ పెడుతూ ఉంటారండి. నాకు తెలిసి ఒక ఏడు ఎనిమిది మంది, ఈజీగా ఎనిమిది మంది దాకా చాలా మంది పిల్లలు, ఇంతవరకు పిల్లలు లేని వాళ్ళు, మేడం మీ డైట్తో మేము కన్సీవ్ అయ్యాం కన్సీవ్ అయ్యాం అని చెప్పి మెసేజ్లు పెట్టారండి చాలా మంది. నాకు నిజంగా అనిపించింది ఇది నిజమేనా అని అనిపించింది, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. మీరు ఎవరైనా కనుక చక్కగా ఇంట్రెస్టెడ్గా ఉంటే నేను ఇక్కడ స్వాతి గారి నెంబర్ ఇస్తాను. ఫంక్షనల్ న్యూట్రిషనిస్ట్ స్వాతి గారు అండి. ఆ స్వాతి గారి నెంబర్ ఇచ్చేస్తాను స్క్రీన్ మీద ఇక్కడ పైన. ఆ స్వాతి గారికి కాంటాక్ట్ అయ్యి చక్కగా మీకు ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు అన్నీ చక్కగా మనకి హెల్త్ చెకప్ ఒకటి పంపిస్తారండి. వాళ్ళు హెల్త్ చెకప్ పంపిస్తారు. దాన్ని బట్టి మనకి అనే మనకి ఇప్పుడు మనం ఏదైతే డైట్ ప్లాన్ తీసుకోవాలో అది వాళ్ళైతే చెప్తారనమాట. చాలా హెల్తీగా మీరైతే తగ్గొచ్చు. మనం కడుపు మార్చుకొని డైట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. చక్కగా కడుపు నిండు తింటూనే హ్యాపీగా ఇంట్లోనే ఏ ఎక్సర్సైజులు చేయకుండా హ్యాపీగా మనకు కావాల్సింది తింటూనే చక్కగా వెయిట్ అయితే తగ్గొచ్చు. మీరైతే నేను మరీ మరీ చెప్తున్నా, ఒక చిన్న వీడియోతో వచ్చా, డిస్కౌంట్ ఉందని మీకు చెప్దామని వచ్చా. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మన సబ్స్క్రైబర్స్. ఎందుకంటే నేను నాకు ఫోన్ చేసేటప్పుడు నేను కూడా ఇట్లా ఉంటానండి, కొంచెం హెవీగా ఉంటానండి, నేను కూడా మీలాగే కొద్దిగా హెవీగా ఉంటానండి, చాలా కష్టం అవుతుందని అని చెప్తారు. అందుకని మీ అందరికీ అర్థం అవ్వాలని ఇప్పుడు నేనైతే ఒక వీడియో తీసుకొచ్చానండి. ఇప్పుడు నేను ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాను. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి త్వరగా లిమిటెడ్ లిమిటెడ్ ఆఫర్లో ఉందండి, లిమిటెడే. మీరు త్వరగా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే చక్కగా ఈ నెంబర్కి కాల్ చేసి మీకు చక్కగా జాయిన్ అయిపోయి మంచిగా హెల్తీగా తయారైపోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.